ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని బై జంక్షన్ వద్ద ఆదివాసీ ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. కొమరమ్మి విగ్రహానికి ఆదివాసీ సంఘాల నాయకులు పూలమాల వేసి వై జంక్షన్ నుండి 5000 మంది ఆదివాసీలతో ఐటీడీఏ కార్యాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఎస్టీ జాబితాలో ఉండి లంబాడీలను తొలగించాలంటూ నినాదాలు చేస్తూ ఐటీడీఏ ముట్టడికి ఎక్కించారు. భారీ ఎత్తున పోలీసులు వివరించడంతో ఐటీడీఏ కార్యాలయం గేటు వద్ద కొద్దిసేపు ఆదివాసులకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ఆదివాసులు ఐటీడీఏ పోలీసులు అడ్డుకోవడంతో ఐటీడీఏ ముందున్న ప్రధాన రహదారిపై బయట నుంచి ధర్నా రాస్తారోకో నిర్వహించారు. సందర్భంగా ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించాలని అన్నారు.
దేశంలో ఎస్టీగా గుర్తించాలంటే రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 342 సబ్ క్లాజ్ 2 ప్రకారము పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వాలి, ప్రజా అభిప్రాయ సేకరణ జరగాలి, ట్రైబల్ అడ్వైజర్ కమిటీ తీర్మానం జరగాలి, అసెంబ్లీ తీర్మానం జరగాలి, గవర్నర్ కూడా ఆమోదం కూడా ఉండాలి. కానీ 76లో లంబాడీలు ఎస్టీ అని చెప్తున్న క్రమంలో ఎక్కడ కూడా ఏమీ పాటించకుండా లంబాడీలను ఎస్టీ అంటున్నారు. కానీ 108 యాక్ట్ ప్రకారము లంబాడీలను 1971లో అసెంబ్లీ పార్లమెంటు స్థానాలు పెంచడం కోసము ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి సుగాలీలను వేరే రిస్ట్రిక్షన్ తీసుకొచ్చి తెలంగాణ ప్రాంతానికి పంపారు. కానీ ఇక్కడ వేరే రిస్ట్రిక్షన్ ద్వారా వచ్చే క్రమంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సుగాలీని ఈ ప్రాంతంలో ఎస్టీ అంటారే కానీ ఇక్కడున్న లంబాడా, బంజారా, వీళ్ళని ఎవరిని కూడా ఎస్టీగా పరిగణించబడదు. కానీ ఈ ప్రభుత్వం అవి ఏం పట్టించుకోకుండా ఆదివాసీల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ఆదివాసీలు అడగరని, ఆదివాసీ ప్రజాప్రతినిధులు మాట్లాడరని గుర్తించి ఈ రోజు లంబాడీలను అలాగనే కొనసాగిస్తూ ఆదివాసీలకు చెందవలసిన రిజర్వేషన్ మొత్తం కూడా కొల్లగొడుతున్నారు. దీంట్లో ఉద్యోగం పోతుంది, విద్య పోతుంది, విద్య పోతుంది. వీటిని అన్ని కూడా ఆదివాసీలకి అందకుండా ఈ ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు కుట్రలు చేసి ఆదివాసీల్ని మొత్తం కూడా అంతం చేయాలని కుట్ర పడినట్లుగా మాకు కనిపిస్తుంది.
లోగల్ ముందుకు.
ఎందుకంటే గత 50 సంవత్సరాల నుండి ఆదివాసీలకు అందవలసిన రిజర్వేషన్ దోసి పెడుతున్న ఈ ప్రభుత్వాలకు తెలుసు కూడా. ఎస్ఆర్ శంకరన్ గారు క్లారిటీగా చెప్పారు, ఒక మెమో ఇష్యూ చేశారు, లంబాడీలకు తెలంగాణ ప్రాంతంలో ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదని చెప్పేసి వారు ఖచ్చితంగా ఒక మెమో ఇష్యూ చేసి పెడితే ఆ మెమోను కూడా తొక్కిపట్టి ఈ ప్రభుత్వాలు మొత్తం కూడా లంబాడీలకు ఎస్టీ రిజర్వేషన్ కట్టి పెడుతున్నాయి.
ఇంకా మూతికి పెట్టు, కిందికి పెట్టు, కింది పట్టు,
దానివల్లనే ఈ రోజు మేము మారుమూల ప్రాంతంలో ఉన్న మాకు విద్య అందట్లేదు, ఉద్యోగం అందట్లేదు, ఉపాధి అవకాశాలు దొరకట్లేవు, ఏమి దొరకట్లేవు. ఇవన్నీ కూడా లంబాడీలకి మొత్తం దోసి పెడుతున్నారు. ఇది చిన్న ఉదాహరణ ఏంటంటే ఇప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి ఎంఎస్ఎంఈ స్కీమ్స్, ఈ స్కీమ్లో 5 లక్షల నుండి కోటి రూపాయల వరకు స్కీమ్ ఉంటుందండి.
కింది పట్టు.
45 లక్షల సబ్సిడీ ఉంటుందండి. ఈ స్కీములు మొత్తం కూడా 100 ఇస్తే 90 స్కీములు కూడా ఒక లంబాడ కమ్యూనిటీకి ఇచ్చి 9 తెగలకి మాత్రం 9 ఇచ్చారు. అంటే ఇది లంబాడీలు ఆదివాసుల మీద ఎట్లా చేస్తున్నారో దాడులు అనేది దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. ఇది ఒకటే కాదండి, EMRS schools article 375 ప్రకారము మారుమూల ప్రాంతంలో ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కోసం ఇచ్చినటువంటి నిధులని EMRS స్కూళ్ళు నడుస్తున్నాయి. కానీ ఒక 1300 సీట్లు, పోయినసారి 1300 సీట్లు విద్య ఉంటే దాంట్లో 900 సీట్లు కూడా ఒక లంబాడ కమ్యూనిటీకి కట్టబెట్టారు ఈ అధికార యంత్రాంగం. ఎందుకంటే మా ఎమ్మెల్యేలు అడగట్లేరు, మా ఎంపీలు అడగట్లేరు, మా కింది స్థాయి నుండి మా ప్రజాప్రతినిధులు కూడా అన్నట్టు. ఇదే విషయం మీద 2006లో ఆదివాసీలు ఉద్యమం మొదలెట్టామండి. దీని అనుగుణంగానే 2011 హైకోర్టులో కేసు వేసాము. ఆ కేసు రన్ అవుతుంది. ఆ కేసులో కూడా ప్రభుత్వం వాళ్ళు ఎస్టీ అన్నప్పుడు కౌంటర్ ఎందుకు దాఖలు చేయట్లేరు అనేది మాకు అర్థం కావట్లేదు. ఈ రోజు వరకు కూడా కేసులలో కౌంటర్ లేయట్లేరు. అందుకనే మా కేసులు పరిష్కారం కావాలంటే ఉద్యమే ఒక మార్గం అని చెప్పేసి మేము ఆదివాసీ సంఘాలు మొత్తం కూడా ఏకమయ్యాము. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఆదివాసీ సంఘాలు, జనరల్ సంఘాలు మొత్తం కూడా ఏకమై లంబాడీలు తొలగించాలనే ఉద్యమానికి శ్రీకారం చుట్టాము. దానికి అనుగుణంగా లంబాడీలు ఎస్టీ జాబితాను తొలగించకపోతే ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని తీవ్ర రూపం దాలుస్తుంది. అవసరం అయితే మా ఎమ్మెల్యేలు ఇల్లు కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కలిగినటువంటి కులాలను తీసుకొని వచ్చి షెడ్యూల్డ్ తెగల్లో కలిపి గత 49 సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదివాసీలను దగా చేస్తా ఉన్నాయి.
పైకి పట్టు, పైకి పట్టు, పైకి పట్టు, ముందు పట్టు బాలు,
ఈ 49 సంవత్సరాలుగా ఆదివాసీలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, అనేక రకాల రాజకీయంగా కూడా నష్టపోవడం జరిగింది. దీనిపైన 2000 సంవత్సరం నుంచి ఆదివాసీలంతా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడ్డటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అక్రమంగా ఎటువంటి చట్టబద్ధత లేకుండా గిరిజనేతరులని, గిరిజన బీసీ కులాలని ఎస్టీ జాబితాలో కలిపినప్పుడు రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వాలు ఎందుకు వాళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించలేదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు భద్రాచలం ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారు, సోయం బాపురావు గారు సుప్రీంకోర్టులో కేసేస్తే సోయలేని సోయం బాపురావు గారు, తెలివిలేని తెల్లం వెంకట్రావు అని చెప్పేసి రవీంద్ర నాయక్, సంజీవ్ నాయక్, సీతారాం నాయక్ లాంటి వాళ్ళు మరి విమర్శలు చేస్తా ఉన్నారు. మేము ఒకటే అంటున్నాం, ఈరోజు సంజీవ్ నాయక్ కానీ సీతారాం నాయక్ కానీ ఈరోజు మీకు చట్టబద్ధత ఉంటే మీరు ఎందుకు రోడ్లెక్కి ధర్నాలు చేస్తా ఉన్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
బాలు ముందు పట్టు.
మీకు రాజ్యాంగ భద్రత ఉంటే ఈరోజు మీరు ఎందుకు రోడ్లెక్కి ముఖ్యమంత్రిని కూడా ఈరోజు భయపెట్టించేటటువంటి, బ్లాక్మెయిల్ చేసేటటువంటి పరిస్థితికి ఎందుకు వచ్చిందని మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం.
అయ్యో దేవుడా.
ఇవాళ తెల్లం వెంకట్రావు గారు ఆనాడు ఎంసెట్ రాసి ఎంబీబీఎస్ చదివిండు, తర్వాత ఆయన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిండు. ఆయన సమాజంలో ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తి, తెలివైనటువంటి వ్యక్తి, సామాజిక అవగాహన కలిగినటువంటి వ్యక్తి. కాబట్టి అలాంటి వ్యక్తిని తెలివిలేని తెల్లం వెంకట్రావు అని మా శాసనసభ్యుల్ని విమర్శించారు. కాబట్టి లంబాడాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీకు ఏ చేతనైతే దమ్ముంటే మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించండి. న్యాయస్థానాన్ని ఆశ్రయించి మీ చట్టబద్ధతను నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.